నమస్కారం అండి. ఆవకాయ గురించి ఒక పాట పాడాలనిపిస్తుంది నాకు. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్, ఎందుకు పాస్తాలు ఇంకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్, ఎందుకు పాస్తాలు ఇంకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. మిథునం సినిమాలో బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు కదండి ఆవకాయ పచ్చడి గురించి. మేము ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి పెట్టాలని అనుకుంటున్నామండి. ఏప్రిల్ నెల నుంచి చెప్తున్నాను మా వారికి కాయ తీసుకుని రండి అని. మే నెల వచ్చినా కూడా ఆయన కాయలు తీసుకురాలేదండి. వర్షం పడిపోతుంది, కాయ పురుగు పట్టేస్తుంది, లోపల ముగ్గు పరువు వచ్చేస్తుంది అని కోప్పడితే వెళ్ళారండి కాయ తేవడానికి. అయితే వెళ్ళినట్లు నాకు చెప్పలేదు. తేవడానికి ఒక 10 నిమిషాల ముందు ఫోన్ చేసి కాయ తెచ్చేస్తున్నానని చెప్పారు. పిడుగొచ్చి నెత్తి మీద పడినట్టు అయిందండి నా పని. ఎందుకంటే పచ్చడి పెట్టుకునే రోజు ఆ రోజు చేసుకోవడానికి అన్నం కూర వండుకోవడానికి కూడా టైం కుదరదండి. అలాంటిది ఆయన అప్పటికప్పుడు చెబితే అప్పటికే నేను బట్టలు నానబెట్టుకుని ఇంట్లో అంత పని ఎక్కడ పడితే అక్కడే ఉండిపోయిందండి. ఆయన అలా చెప్పారు. ఇంక చేసేది ఏమీ లేక గబగబా కాయల్ని నీటిలో పడేసి ఒక అరగంట సేపు ఉంచి, కారం ముందుగా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామండి. కానీ ఆవాలు, బెల్లం, చింతపండు అవి ప్రస్తుతానికైతే లేవు, తక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. మా వారిని వెంటనే 1 కేజీ ఆవాలు, 1 కేజీ బెల్లం, 1 కేజీ ఎల్లుల్లిపాయలు తీసుకురమ్మన్నానండి. ఆయన తీసుకుని వచ్చిన వెంటనే ఇంటిలో ఉన్నటువంటి కళ్ళుప్పు ఈ నాలుగింటిని పైన మేడపైన ఎండబెట్టాను. ఆ రోజు అనుకోకుండా వర్షం కూడా కురిసిందండి మాకు. అయితే చింతపండు కిందకు తీసుకుని వచ్చి ఉట్లు పెంకులు ఏమైనా ఉంటే తీసేసుకుని ఈ కేజీ బెల్లంలో ముప్పావు కేజీ బెల్లం పచ్చడికి పడుతుందండి. నేను బెల్లం ఆవకాయ పచ్చడి పెడుతున్నాను. కొద్దిగా బెల్లం తీసి ఈ చింతపండుని మెత్తగా కుమ్ముకోవాలండి. కుమ్మి కొద్దీ జిగుమానం వస్తుంది. వీటిని అప్పాల కింద తయారు చేసుకుని ఉంచుకోవాలండి బెల్లం ఆవకాయకి. కారం ఆవకాయకి ఆవపిండి, కారం, ఉప్పు, మెంతులు, వెల్లుల్లిపాయలు మాత్రమే వేస్తాము. వాటితో పాటు బెల్లం ఆవకాయకి ఒక ముప్పావు కేజీ బెల్లం, తర్వాత ఒక అర కేజీ చింతపండు వేస్తామండి పులుపు సరిపోవడానికి. ఇందులో నేను ఈ పచ్చడి కలిపేటప్పుడు కాయ యొక్క ముచ్చుకు కొయ్యకూడదండి. మేము ముచ్చుకుని చాలా ఇష్టపడి తింటాము. అందులో చాలా మంచిది, అందులో జీడి ఉంటుంది, మనకేదో ఎఫెక్ట్ అని చాలామంది ముచ్చుకు కోసేస్తున్నారు. ఆవకాయ పచ్చడి నిలబడదు, ముక్క మెత్తబడిపోతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, కానీ ముచ్చుకైతే తీయకూడదండి. మేము కాయలు మేమే కోసుకున్నాము, మార్కెట్లో కోయించుకోలేదు. అందులో ఉన్నటువంటి జీడి, డక్కీ పొర రెండింటినీ తీసేసి మా ఇంటిలో కొంచెము తవ్వ కూడా ఉంటాయండి. నాకు ఓల్డ్ is gold. నేను పాత తరం వస్తువులన్నింటినీ కొనుక్కోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. అయితే ఆ కొంచెంతో కొంచెం ముక్కలు తయారు తీసుకున్నానండి. తవ్వతో తవుడు కారం వేసి మళ్ళీ అందులో సగం అంటే 3 సార్లు కారం, 3 సార్లు కళ్ళు ఉప్పు, 3 సార్లు ఆవపిండి, చారెడు మెంతులు, ఒక దోసెడు వెల్లుల్లిపాయలు వేసి బెల్లం ముప్పావు కేజీ బెల్లం కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో నేను ఆవాలు ఎండబెట్టి మిక్సీలో పొడి చేసుకున్నానండి అప్పటికప్పుడు. మా వారు కాయ తెస్తాను అని నాకు చెప్పినట్లయితే ముందు రోజు మిక్సీలో ఆడుకుని ఆవపిండి, కారం, ఉప్పు మూడింటిని కలుపుకుని స్టోర్ చేసుకోవచ్చు ఒక 4-5 రోజుల ముందు, తప్పేమీ కాదు, పాడవదు. కానీ ఆయన అప్పటికప్పుడే తెచ్చేయటం వల్ల నేను అన్నీ తలక రోకలు చుట్టినంత పని అయిందండి. అప్పటికప్పుడే ఆవాలు ఆడుకోవడం, బెల్లం కోరుకోవడం, ఎండలో పెట్టుకోవడం, ఎల్లుల్లిపాయలను శుభ్రం చేసుకోవడం, వాటిలన్నీ ఓపెన్ చేసుకోవడం, ఇదంతా పని చాలా ఎక్కువైంది. అయితే మా ఫ్రెండ్ మేడపైన అద్దుకుంటుంటే వాళ్ళకి బెల్లం కోరమని, వెల్లుల్లిపాయలు ఓపెన్ చేయమని ఇచ్చేసానండి నేను వాళ్ళకి. ఆవిడ చేసి పెట్టారు. ఈలోపు ఆవాలు ఎండితే నేను మిక్సీలో పొడుము కొట్టుకున్నానండి. మురుంగా ఆడుకోవాలి. ఎండ పెద్ద లేకపోయినా అప్పటి వరకు మాకు వర్షాలు లేకపోవడం వల్ల ఆవాలు పొడి పొడిగానే ఉన్నాయండి. చాలా బాగా పొడిమయ్యింది. నేనైతే ఇందులో వేరుశనగ నూనెను వాడానండి. అది కూడా గానుగ నుంచి డైరెక్ట్గా తెచ్చుకున్నటువంటి నూనె. మా ఇంటికి 1 కిలోమీటర్ల దూరంలో గానుగ ఉందండి మార్కెట్ దగ్గర. నేను మన ప్రొడక్ట్స్ మన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తానండి. కంపెనీ ప్రొడక్ట్స్కి అసలు ఇష్టపడను. అది నిజంగా మనకి పప్పు నుంచి తీసిన నూనె అయితే రాదండి అక్కడి నుంచి. ఒకవేళ కొన్ని ఉన్నాయేమో, దానికన్నా మన ఇంటి పక్కన ఉన్న గానుగ అతను బాగుపడాలి కాబట్టి నేను ఇక్కడే నాకు కొంటానండి. పొరుగింటి పుల్లకూర రుచి అని నేను భావించను. మన వాళ్ళని నేను గౌరవిస్తాను. అదే పద్ధతిలో నేను తీసుకున్నామండి నూనె. కొంచెం ముక్కలకు 2 కేజీల నూనె పట్టిందండి మొత్తం. ఎప్పుడైతేనో మాకు పెద్ద పెద్ద గిన్నెలు లేని కారణంగా 2 బేషన్లో కలుపుకున్నామండి. మా శ్రీవారు ఆవకాయ పచ్చడి కలిపారండి. ఆయనకి రాదు. నాకు పచ్చడి కలిపే విధానం తెలుసు, కానీ చేతులు కొంచెం తట్టుకోలేవు కాబట్టి మా వారు కలుపుతాను అన్న సాయం చేశారు నాకు. నేను కొలతలు పెట్టేశానండి. మాకు కొన్ని తెలియాలి కదా, బరువులు బాధ్యతలు ఏదైనా సరే.
ఇన్నాళ్ళ చిన్న వయసులో అయితే ఆవకాయ పచ్చడి చాలా ఇష్టపడి తినేవాళ్ళం. కానీ వయసు పెరిగిన తర్వాత ఈ చికెన్స్ ఎక్కువైపోయిన తర్వాత అస్తమాటు చికెన్ వారానికి 2-3 సార్లు చికెన్ తెచ్చుకోవడం, అదే తినడం పట్టేస్తున్నామండి. ఫాస్ట్ ఫుడ్కి బాగా ఇష్టపడిపోతున్నాము. ఈ ఫాస్ట్ ఫుడ్ లేనప్పుడు సాధ్యమైనంతలో ఆవకాయ వేసుకుని తినేవారండి చాలామంది. పచ్చళ్ళు ఎక్కువగా తినేవారు. ఇప్పుడు పచ్చళ్ళ వాడకం బాగా తగ్గిపోయింది. కానీ మన ప్రముఖులు పచ్చడి యొక్క విలువను మంతెన సత్యనారాయణ గారు అయితే వద్దని చెప్తున్నారు, కానీ ఖాదర్వల్లి గారు మిగతా వాళ్ళు ఎవరైనా పచ్చడి తినొచ్చు అని చెబుతున్నారు. నాకు అయితే తినొచ్చనే నాకు అనిపిస్తుంది. అందుకే నేను పచ్చడి సంవత్సరం పెట్టుకున్నానండి. ఏటా అమ్మగారు ఇస్తారు, కానీ అన్వి ఎక్కువ తినడం వల్ల ఆ పచ్చడి అలా ఉండిపోతుంది. ఈ సంవత్సరం అలా కాదని మేము బెల్లం ఆవకాయ పెట్టుకున్నామండి. చింతపండు కుమ్మి అప్పాలు చేస్తాను కదండి, పచ్చళ్ళలో 3 స్టెప్స్ కింద వేసి మధ్యలో నేను చింతపండును అప్పాలు పెట్టానండి. ఇవి 3 రోజులకి రసం దిగి నానిపోయి కలిసిపోతాయండి. మూడో రోజు తిరగ కలిపినప్పుడు పూర్తిగా కలిసిపోతాయి, ఏమీ కనిపించదు చింతపండు గట్ట. ఈ చింతపండు చాలా వేయటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది బెల్లం ఆవకాయ పచ్చడి అండి. అయితే మాకు పెట్టుకోవడానికి జాడీ లేదు కాబట్టి మేము పెద్ద మార్కెట్కి వెళ్ళి జాడీలు తీసుకొని వచ్చామండి. మేము 6 కేజీలు పట్టే జాడీ తీసుకున్నామండి. అయితే అది పెద్దదైపోద్దో చిన్నదైపోద్దో నాకు తెలియదు, తీసుకున్నాము. అయితే కొనుక్కునేది ఏదో పెద్దది కొనుక్కుంటేనే బాగుండును అనిపించింది. కొంచెం తీసుకున్నాను కాబట్టి అది 2-3 కేజీల మధ్య ఉంటుందండి దాని బరువు. తర్వాత ఆవపిండి, కారం, ఉప్పు, చింతపండు, బెల్లం అన్నీ కూడా 3 సార్లు చొప్పున వేసుకున్నాను. వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని 4 కేజీల జాడీ సరిపోదేమో అని అనిపించి నేను 6 కేజీల జాడీ తీసుకున్నానండి. ఇది 400 రూపాయలకి ఇచ్చారు. మా చిన్నప్పుడు జాడీలను ఇంట్లో ఉండేవి చూసేవాళ్ళమండి. చింతపండుకి ఒక జాడీ ఉండేది, ఉప్పుకి ఒక జాడీ ఉండేది, పచ్చళ్ళకు 2, 3, 4, 5 జాడీలు ఉండేవి. సైజుని బట్టి ఉండేవండి. మా చేతులతోనే ఈ శ్రావణం పండగలకి పని చేసేటప్పుడు చిట్లు కొట్టేసేవాళ్ళం. పాపం బాగా చిట్లు కొట్టకపోయినా అంచులు అయితే పోయేవి, తొరులు ఏర్పడేవండి పాపం. అయితే ఇన్ని జాడీలు నేను ఎప్పుడు చూడలేదు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. అప్పుడు చిన్నవాళ్ళం కాబట్టి మార్కెట్లో కట్ట తీసుకెళ్లరు కదా, మీ అందరికీ చూపించాలని చూపించానండి. మా వారు తిరగ కలిపిన తర్వాత పచ్చడిని ఇందులో వేసుకున్నామండి. చూడండి, 6 కేజీలు పట్టే జాడీలో అంత వచ్చింది. అంటే ఒక 4-5 కేజీలు పచ్చడి తయారయ్యిందండి మాకు అన్నీ కలిపిన తర్వాత. అయితే 2 కేజీల్లో కొంచెం నూనె ఉన్నట్లయితే అది నూనె పైన పోసేసానండి. పోసిన తర్వాత ఈ పైన ఉన్నటువంటి పచ్చడిని మనం శుభ్రంగా లోపల వరకు తుడిసేసుకోవాలండి. తుడుచుకోకపోయినట్లయితే ఆ పచ్చడి ఎక్కడైతే ఉందో అక్కడ నల్లబూజు వచ్చేస్తుందండి. కొద్ది రోజులకి, ఈ రోజు రాకపోవచ్చు. మనం జాడీ వాసన కట్టిన తర్వాత నెల 2 నెలలు మనం తీసుకోం కదండి, ఎప్పుడైనా వారాల నాడైతే తీసుకుంటాము.
పచ్చడి ఒకసారి స్టోరేజ్ తీసేసుకుంటాం కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకుంటాం. లోపల బూజు కట్టేస్తుంది కాబట్టి లోపల ప్లేస్ అంతా బాగా తుడుచుకోవాలండి. తుడిసిన తర్వాత తెల్లటి క్లాత్ ఏదైనా ఉతికిన బట్ట, మంచిగా ఉన్నటువంటి బట్ట తీసుకుని మనం వాసం కట్టుకోవాలండి.